రంగారెడ్డి జిల్లా బాట సింగారంలోని గడ్డి అన్నారం మార్కెట్లో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోహెడలో నిర్మించబోయే కొత్త మార్కెట్ మూడు వేల కోట్ల రూపాయలతో నిర్మాణం చేపట్టడంపై చర్చించుకోవడం జరిగిందన్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పరిస్థితులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియజేయడం జరుగుతుందన్నారు. గడ్డి అన్నారం మార్కెట్లో గత నాలుగు సంవత్సరాలలో అనేక అవకతవకలు జరిగాయన్నారు. కమిషన్ ఏజెంట్లు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలను నెల నెలకు లూటీ చేశారని తెలిపారు. రైతుల కోసం రైతుల పక్షాన నిలబడే బాధ్యత తమపైన ఉందన్నారు. పన్నెండు శాతం కమిషన్ ఏజెంట్లు వసూలు చేస్తున్నారని, చట్ట ప్రకారం నాలుగు శాతం కమిషన్ వసూలు చేయాలన్నారు. ఎనిమిది శాతం కమిషన్ ఏజెంట్ల చేతుల్లోకి వెళుతుందన్నారు. నాలుగు శాతం కంటే ఎక్కువ కమిషన్ తీసుకుంటే లైసెన్స్ రద్దు చేస్తామని ఏజెంట్లు హెచ్చరించారు. ఒక్క రూపాయి లంచం లేకుండా వ్యాపారం చేసుకోవడానికి లైసెన్స్ ఇస్తామని హామీ ఇచ్చారు.
ఏడెనిమిది నెలలు అయింది. ముఖ్యమంత్రిగా వచ్చిన రోజు నుంచే మేము లెక్క పెడతాం. పెట్టి ఉంటే చేసుకుంటామంటే రీజనబుల్గా మీకు కూడా నాలుగు పైసలు మిగిలాలి, రెండు లక్షల దా పెట్టుబడికి వ్యాపారం చేస్తారు కాబట్టి దానికంటే మీకు వచ్చేదానికంటే రెండంతలు ఇస్తాం తప్ప మొత్తం దోషి పెట్టడానికి తయారుగా లేము. కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం ప్రకారంగా మా మార్కెట్ కమిటీ రివ్యూ చేస్తుంది, చేసి వాళ్ళని పిలుస్తుంది. పిలిచి ఉంటే ఉండండి, పోతే వదిలిపెట్టి పోండి, భూమి మాదే, మేము భూమిని మేమే లీజ్ ఇస్తున్నాం, మన మార్కెట్ కమిటీ లీజ్ ఇస్తుంది. ఆ లీజు వేరు, మళ్ళా ఈ ముప్పై లక్షలు వేరు. ఆ లీజు భూమి మాకు ఇంకొక మూడు సంవత్సరాల్లో ఆడ మార్కెట్ అయ్యేంత వరకు ఆ భూములతో కూడా ఏమన్నా మా రైతుల పక్షాన్ని అడుగుతారు, ఇచ్చినా ఇవ్వకున్నా ఆ భూమిని ఎలాగో మేము ఉంచుకుంటాం మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాల దాకా ఎవరు ఏం చెప్పినా ఇక్కడికి వెళ్ళి ఆడ మార్కెట్ తయారయ్యేంత వరకు ఇక్కడే ఉంటుంది. వాళ్ళను బార్గెన్ చేసేమన్నా రైతులకు తగ్గిస్తే ఇప్పటిదాకా మీరు కమిషన్లు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఇప్పటిదాకా మా సర్కారు వచ్చినాక ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన పని లేదు కాబట్టి మీరు ఎంతకి ఇస్తారు అని అడుగుతారు మా వాళ్ళు. అది కూడా కరెక్ట్ చేస్తారు. మేము ఏది చేసినా రైతుల కోసం చేస్తున్నాం. ఈడ పన్నెండు పర్సెంట్ కమిషన్ ఏజెంట్లు వసూలు చేస్తున్నారు. చట్టం ఏం చెప్తుంది? నాలుగు పర్సెంట్ వసూలు చేయాలి. ఒకవేళ ట్రేడర్స్కు సరిపోకపోతే ప్రభుత్వాన్ని అడిగి ఇంకా రా వేరే రాష్ట్రాల్లో ఏమన్నా ఎక్కువ ఉంటే అది కూడా మేము ఇవ్వమని చెప్తాం. ట్రేడర్స్ కూడా మనోళ్ళే. కానీ నాలుగు రూపాయలది పన్నెండు రూపాయలు అంటే ఎనిమిది రూపాయల వ్యత్యాసం ఉంది. వేరే రాష్ట్రాల్లో అక్కడక్కడ ఐదు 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 పర్సెంట్ కూడా ఉందంట. కానీ ఎనిమిది పర్సెంట్ ఎవరికి పోతుంది? వీళ్ళు ట్రేడర్ జేబులకి వెళ్ళి ఇయ్యడు, అక్కడ రైతుకు తక్కువ ఇస్తాడు. అక్కడ ఇక్కడ వచ్చేది అంతా ట్రేడర్సే. కాబట్టి రైతుకు తక్కువ ఇచ్చేటువంటి అమౌంట్ అది రైతుకు మోసం చేసిన వాళ్ళే అవుతారు. కాబట్టి నాలుగు కాకపోతే ఐదు పర్సెంట్ మా ముఖ్యమంత్రికి మేము కూడా చెప్తాం, వాళ్ళకి సాల్తలేదు కాబట్టి ఇవ్వండి అని. చెప్పడానికి ఏం బాధలేదు, వాళ్ళ పక్షాన కూడా మాట్లాడతాం. కానీ మొట్టమొదట అన్నం పెట్టే రైతుల కోసం మాట్లాడుతున్నాం.
కాబట్టి అది కూడా చెప్తాం. మేము ఇక్కడైతే ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తాం. చెయ్యమని చెప్పిన నాలుగు పర్సెంట్ కంటే ఎక్కువ తీసుకుంటే మీ లైసెన్సులు రద్దు చేస్తాము అని చెయ్యమని చెప్పిన వాళ్ళు ఎక్కడైనా చేయకపోతే తప్పకుండా లైసెన్సులు రద్దు చేస్తాం. కావాలంటే ఇంకొక వంద మందికి ఎక్కువ ఇస్తాం లైసెన్సులు ఇవ్వడానికి, బాధ లేదు. మాకు ఇప్పుడు నిన్న మొన్న తెలిసింది, గడ్డి అన్నారంలో లైసెన్సులు ఇప్పిస్తా అని మూడు లక్షల రూపాయల దాకా ఒక వ్యక్తి వసూలు చేసిండు ఎన్టీఆర్ నగర్లో. అక్కడ వసూలు చేసి లైసెన్సులు ఇప్పిస్తా అని వాళ్ళు రోజు నా దగ్గర వచ్చి గగ్గోలు పెడుతున్నారు. అది టిఆర్ఎస్ పార్టీ ఉన్నప్పటి నుంచి వాడు వసూలు చేసి ఇప్పటిదాకా లైసెన్సులు ఇప్పియలే. కాబట్టి ఆ లైసెన్సులు తీసుకునే రైతులుగా ఎవరైతే వ్యాపారం చేయాలనుకుంటున్నారో మీ డబ్బులు మీరు వాళ్ళ దగ్గర నిలబెట్టి వాపస్ తీసుకోండి, లేకపోతే మీరు మీకు లైసెన్సులు కూడా ఇవ్వని నేను చెప్పమని చెప్పిన. ఒక్క రూపాయి లంచం లేకుండా మేమే బిజినెస్ కోసం లైసెన్సులు ఇస్తాం. ఆ మూడు లక్షల రూపాయలు కనీసం వంద మంది దగ్గర వసూలు చేసింది నా దగ్గరికి వచ్చింది, కానీ ఆడు మూడు వందల మంది దగ్గర వసూలు చేసిన చెప్తున్నారు. లైసెన్సులు ఎన్ని ఇస్తాము, ఏమి ఇస్తాము, మార్కెట్ కమిటీ నిర్ణయించి ప్రభుత్వానికి పంపుతుంది. ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ లో వాళ్ళు లైసెన్సులు ఇస్తారు. అది కూడా మేము రివ్యూ చేస్తాం. అదేవిధంగా అక్కడ గడ్డి అన్నారంలో మన ఇక్కడ ఎన్టీఆర్ నగర్ మార్కెట్లో జరిగేది ఏంటి అంటే, అండర్ ఈ మార్కెట్ కమిటీ కాబట్టి ఇక్కడ మీటింగ్ పెట్టినాం కాబట్టి అది కూడా చెప్తున్నా. అక్కడ జరిగేది ఏంది, మన రైతులు నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా రైతులు అమ్ముకుంటారు. కానీ అక్కడ రైతులను బెదరగొట్టి ఎలగొట్టి దాదాగిరి చేసి గుండాగిరి చేసి బయటకు పంపుతుండ్రు. వాళ్ళేమో రోడ్డు మీద అమ్ముకుంటుండ్రు, రైతులను లోపలి నూకేస్తుండ్రు. రైతులు భయానికి వాళ్ళతోని మేము ఏగక కష్టమవుతుంది కాబట్టి ఎవరికో ఇచ్చి ఆ అక్కడే అమ్ముకుంటున్నారు, ఊర్లలోనే అమ్మేసుకుంటున్నారు. వీడికి పోతే మాకు లాభం లేదని. నేను గతంలో మలక్పేట ఎమ్మెల్యే ఉన్నప్పుడు అక్కడ చాలా మట్టుకు కంట్రోల్ చేసిన, కానీ ఇప్పుడు ఆ కంట్రోల్ అంతా పోయింది. నాకు కూడా ఈ నెల ఈ వన్ మేము గెలిచినప్పటి నుంచి చాలా రోజులు అని అనుకుంటున్నా, నిమిష నిమిషం టైం దొరకకపోవడం వల్ల నేను దాన్ని కూడా కంట్రోల్ చేయలేకపోయినాం. మా మార్కెట్ కమిటీకి ఈరోజు అప్పచెప్పిన, రేపు ఉదయం నుంచే, ఇప్పుడు డీసీపీతో మాట్లాడినా, ఉదయం నుంచే రైతులు ఏడ కావాలంటే ఆడ కూర్చుండబెడతాము. రైతులు కూర్చునే జాగాను డిసైడ్ అయినాకనే దళారులు ఉండొచ్చు, లేకపోతే మధ్యవర్తులు ఉండొచ్చు, ఎవడన్నా ఉండొచ్చు, అమ్ముకోవాలి. కావాలంటే ఆ ప్లేస్ లో రేపు ఒక రెండు రోజుల్లో ఆడ కూర్చుండబెట్టేటువంటి కార్యక్రమాన్ని మా మార్కెట్ కమిటీ అందరూ, మా కమిటీ అంతా పోయి ఆడ కూర్చుంటారు. పోలీసును పెట్టినా పోలీసుకు చెప్పినా ఆడ ఎవరన్నా ఉండనియండి, ఒక్కడో ఇద్దరో తిట్టుకుంటారేమో, తిట్టుకుంటే వీళ్ళు స్ట్రిక్ట్ చేస్తున్నారని. వీళ్ళంతా రైతులను కొడుతున్నారు, గుంజుకుంటున్నారు, దళారీలు తినేస్తున్నారు. ఆ వ్యవస్థ పోవాలని ఆ నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మనకుండేటువంటి రైతు బజార్లు ఉన్నాయి రెండు. ఒకటి వనస్థలిపురం రైతు బజార్, ఇంకొకటి కొత్తపేటలో బాబు జగజీవన్ రామ్ భవన్ పక్కకు ఉండేది. అవి రెండు కూడా నేను ఎమ్మెల్యేగానే ఉన్నప్పుడు పెట్టిన రైతు మార్కెట్లు. ఈ రోజు మొత్తం దళారీలతో నిండిపోయిన రైతు అంటే రైతే లేడు అక్కడ. అందుకే అక్కడ రైతులు వస్తున్నారా లేకపోతే ఏం చేయాలా, మీరు రైతులతో మాట్లాడమని చెప్పిన మా వాళ్ళకు. అక్కడ రైతులు తీసుకునే నిర్ణయమే ఫైనల్. రైతులు ఏమి కావాలంటే అది చేయమని చెప్పినా దానికి అన్ని విధాల సపోర్ట్ చేసే బాధ్యత నాది, మన ప్రభుత్వాన్ని, పనిచేసే బాధ్యత మా మార్కెట్ కమిటీది. ఇవన్నీ మేము మాట్లాడుకున్నాం. ఈ మూడున్నర గంటల్లో బ్రహ్మాండంగా మా ముఖ్యమంత్రి గారికి ఒక కోరిక మేమందరం అడుగుతున్నాం, ఒక ఇంటర్నేషనల్ మార్కెట్ మనకు రాబోతుంది. ఆ మార్కెట్కు బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పించి రైతులకు కల్పించి, ఇది ఆ మార్కెట్ కడితే ఒక్క మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణనే కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో ఆడ మార్కెట్కు వచ్చే విధంగా తయారు చేస్తున్నామని చెప్పి తెలియపరుస్తుంది. జరిగింది జరిగిపోయింది, ఆ ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు మేము వచ్చినాం, మా మార్కెట్ కమిటీ ఉంది ఇక్కడ, చాలా గట్టిగా మీ వల్ల కానప్పుడు నేను వస్తా, అప్పటిదాకా మీరు కంట్రోల్ చేయమని చెప్తున్నా. అయినా కానీ కంట్రోల్ కాకపోతే నేనే వచ్చి ప్రత్యక్షంగా కూర్చుంటా. తప్పకుండా ఈడ కానీ ఆడ కానీ రైతుల పక్షాన నిలబడతా. ఎందుకంటే ఒకటి ఉంది ఇక్కడ, కొంతమంది ఏం చెప్తుండ్రు, ఈడ రైతులు తక్కువ, మీడియేటర్స్ ఎక్కువ అని. ఎస్ కానివ్వండి, మీడియేటర్కు వానికి ఎన్ని రావాలో అన్ని వస్తేనే వాడు వ్యాపారం చేస్తాడు, తీసుకొని ఎన్ని రావాలో అన్ని. కానీ ఈడ పన్నెండు పర్సెంట్ వసూలు చేసి రైతుకు ఆ ఎనిమిది పర్సెంట్ తక్కువ కొంటాడు కదా వాడు. అప్పుడు ఈడ ఈడ తక్కువకు వస్తే ఈడ ఎనిమిది పర్సెంట్ మిగిలితే ఒక్క పర్సెంట్ తింటాడు, రెండు పర్సెంట్ తింటాడు, కనీసం ఆరు పర్సెంట్ రైతుకు పోతుంది కదా. రైతు మొత్తం కష్టపడితే ఆరు పర్సెంట్ అంటే వారికి పంట పండిస్తేనే మిగలదు. కాబట్టి ఇవన్నిటి మీద మేము చాలా క్షుణ్ణంగా మేము అన్ని ఆలోచించడం, స్టెప్ బై స్టెప్ ఒకటి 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 అన్నిటిని కూడా ఈరోజు మంచి నిర్ణయం తీసుకున్నాం. మా వాళ్ళు రేపటి నుంచి యాక్టివ్గా పనిచేయమని అందరినీ రిక్వెస్ట్ చేసిన నేను. రేపటి నుంచి పోలీస్ ఉంటుంది, ముందు అక్కడ చేసి ఇక్కడ కూడా రోడ్లెంబడి అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ డబ్బులు పెట్టుకుండ్రు, ఎవరు పడతాడు, ఎవరిని ప్లాట్లో వాడు పెట్టుకుండు. బాట సింగారపోలు ఎవరు లేరన్లా, లేకపోతే అలా అబ్దుల్లాపూర్ మెట్టుంటాడు ఎవరు లేడు.
ఎక్కడికెళ్ళో బయటికి వెళ్ళి వచ్చి మొత్తం ఇది వస్తవ్యస్తం చేసిండ్రు. అన్నిటిని సెక్రటరీని కూడా పిలిచిన ఇడికి నేను, ఎవరికైతే లైసెన్స్ లేకుండా ఎవరికైతే ఇల్లీగల్గా వేసిండ్రో కావాలంటే పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకోండి, పర్మిషన్ తీసుకొని మీరు దుకాణం పెట్టుకోండి. ఇల్లీగల్గా ఉన్న ప్రతి ఒక్కరిని ఒక నాలుగైదు రోజులు టైం ఇచ్చి వారం రోజుల లోపల అన్నీ కూడా రెగ్యులరైజ్ చేస్తారా తీసేస్తారా అని చెప్పినా అది కూడా జరుగుతుంది. ఇక్కడ గంజాయి అమ్మేటోళ్ళు, సారాయి అమ్మేటోళ్ళు, లేకపోతే ఇంకేం షాపులు అంటారు, బెల్ట్ షాపులు అమ్మేటోళ్ళు ఎవరు కూడా రోడ్ వెంబడి ఉండడానికి వీల్లేదు. నేను పోలీసుకు చెప్తా, ఎక్సైజ్కి చెప్తా, పోలీస్ అయితే ఇక్కడ ఉన్నారు చెప్పినా ఎక్సైజ్ వాళ్ళు రాలేదు. అవసరమైతే అన్నిటి మీద కూడా చర్య తీసుకుంటాం. ఎక్కడైనా సరే ఇల్లీగల్ యాక్టివిటీస్ నాకు తెలిసి జరిగితే ఎక్కడ కూడా క్షమించేది లేదు. నాకు తెలిసి జరిగిన ఒక టెంపుల్కి టెంకాయ కొడితేనే గొగ్గోలు పెట్టిండ్రు. ఇక్కడ పేపర్లన్నీ ఓ మోగిచ్చేసినాయి, మల్రెడ్డి రంగారెడ్డి కబ్జా పెట్టిండనో లేకపోతే అదేంటి అనుచరులు చేసిర్రను. వాళ్ళకు కూడా చెప్పినా నేను, అరే నాయన మీరు ఏమన్నా తప్పు పని చేస్తే నాకు చెడ్డ పేరు వస్తుందని. ఎవరు అక్కడ ఉండే మా ఎంపీటీసీ అన్నా నేను ఓన్లీ దేవాలయం కట్టడానికే తీసుకున్నా అన్నాడు. నిజంగానే తప్పు చేస్తే యాక్షన్ తీసుకుంటున్నా, కానీ ఒక్క సెంటు కూడా ఆడ అమ్మలేదు. నేను మొత్తం ఎంక్వైరీ చేయించిన, ఎంఆర్ఓని పంపినా, ఆర్డీఓని పంపినా, అందరినీ పంపినా. మేము డబ్బులే తినాలంటే నేను కూడా వ్యాపారం చేసుకుంటా కావాలంటే. గతంలో తిన్నోన్నే తిట్టి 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 వచ్చినోని నేను. అరే మీరు కబ్జాలు పెడుతున్నారు, మీరంతా దళా దళారీ దందాలు చేస్తున్నారు అని లుచ్చగా నన్ను తిట్టినాం. రేపు మేము కూడా ఏమన్నా చేస్తే మమ్మల్ని తిడతాడు ఎవడన్నా. మమ్మల్ని ఉత్తగానే తిడితే వాని బొక్కలు లోపటేపిస్తా, ప్రూఫ్ చేస్తే ఒప్పుకుంటా. నేను అంత చాలా క్లియర్గా ఉన్నా. నాకు ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు, తీసుకోను. నా నియోజకవర్గంలో వ్యాపారం కూడా చేయ నేను. నాకు ఉండే వ్యాపారాలు నాకు ఉన్నాయి చాలు, మా అమ్మ నాన్న ఇచ్చింది నాకు. ప్రజల కోసం సేవ చేసైనా ముందుకెళ్తా. అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైనా ఉంటే నాతోని తెలుసుకోండి. ఎవడో నా పేరు మీద వ్యాపారం చేసి ఏమైనా తప్పు చేస్తే కూడా నా నోటీసులో పెట్టండి. మా కార్యకర్తలను అన్ని విధాలు నేను చూసుకుంటా. ఏదన్నా ఉంటే ఎవడో తప్పు చేస్తే మా కార్యకర్తలకు చెడ్డ పేరు, మా పార్టీకి చెడ్డ పేరు, నాకు చెడ్డ పేరు, మా ముఖ్యమంత్రికి చెడ్డ పేరు. నా మీద చెడ్డ పేరు వస్తే మా ముఖ్యమంత్రికి కూడా చెడ్డ పేరు వస్తుంది, ఆయన ఎమ్మెల్యేలు ఇట్లా చేస్తుండని. నాకు ఈడ చేస్తే మా వాళ్ళకు చేస్తే నాకు చెడ్డ పేరు. అందుకే ఇది ఏం రాకుండా మా కార్యకర్తలను పదిహేను ఇరవై ఏళ్ళ సంది కాపాడుకున్నా. ఇప్పుడు మేము అధికారంలో ఉన్న ఇంకా మంచిగా కాపాడతాను. తప్పు చేయకుండా ఏది కావాలంటే అది చేయడానికి మా కార్యకర్తలకు ఈగ వాలకుండా అండగా ఉండేటోడిని. అందుకోసమే నేను చాలా క్లారిటీగా మా మీ మీతో రోజు మాట్లాడకుండొచ్చు, కానీ నా మెంటాలిటీ చెప్తున్నా, నా డైరెక్షన్ చెప్తున్నా, నాకుండే ముందు చూపు చెప్తున్నా. అందుకే ఎవరన్నా తమ్ముళ్ళు ఆదరా బాదరగా ఎవడో చెప్పిండు రాసేస్తామంటే నన్ను అడిగి రాయండి. ఇక్కడ జరిగేది మేమే చెప్పినాం, మీరు అడగలే, మీరు తీయలే, మేము తీసినాం. ఇలా ఎవడెవడు భాగస్వాముండో మాకు ఎరక. అలా పేర్లు చెప్పడం మంచిది కాదు కాబట్టి చెప్తలేను. ఆడు ఆడు తిన్నదంతా తీసేస్తుంటే.